ఉంటాడు. లోక పాపాన్ని జయించాలి. ఇంకా జయించే విషయంలో ఎన్నైనా మనం కారణాలు పెట్టి చెప్పుకోవచ్చు. లోక పాపాన్ని జయించాలి. ఇలా నీ వ్యక్తిగతంగా ఈ 4 విషయాలలో నువ్వు అనుభవాలు కలిగి ఉంటే నీకు తండ్రిగా ఉంటాడు. మొదటిగా చెప్పండి, ఎవరికి ఆయన తండ్రిగా ఉంటాడు? తన కోసం పరిశుద్ధంగా బ్రతికే వారికి తండ్రిగా ఉంటాడు. రెండోదిగా మనుషులందరి ఎదుట దేవుడని ఒప్పుకున్న వారికి తండ్రిగా ఉంటాడు. మూడోదిగా ఆయనకిష్టమైన కార్యాలు చేయవారికి తండ్రిగా ఉంటాడు. నాలుగోదిగా లోక పాపమును జయించిన వారికి తండ్రిగా ఉంటాడు. దానికి ముందు దావీదు గురించి చెప్పాను. దావీదులో కూడా 4 మాటలు ఉన్నాయి. దావీదుకు నేను అతనికి తండ్రిగా ఉంటే అతనిలో కూడా 4 అనుభవాలు. ఈ అనుభవాలన్నీ కలిగి మనం బ్రతికితే ఆయన నిత్యము శాశ్వత కాలం నీ బాధలో బంధువుగా, నీ ఆపదలో స్నేహితుడిగా, నీకొస్తున్న కష్టాల మధ్య ఆశ్రయదుర్గంగా నీ దేవుడు నీ పక్షం నిలబడి యుగ యుగాలు నీకు తండ్రిగా ఆయన ఉంటాడు. నీ కన్న తండ్రి నిన్ను పట్టించుకోకపోయినా, ఈ లోక సంబంధమైన తండ్రి నిన్ను విడిచిపెట్టి దూరమైపోయి లోకంలో కలిసిపోయినా, పరలోకమందున్న తండ్రి నీ గురించి ఆయన ఆలోచిస్తాడు. ఎందుకంటే నిన్ను కోరుకున్న దేవుడు ఆయన, నీ కొరకు రక్తం కార్చిన దేవుడు ఆయన, నిన్ను వెలపెట్టి కొనుక్కున్న దేవుడు ఆయన. కొన్నిసార్లు కుటుంబంలో తండ్రులు మనల్ని పట్టించుకోకపోయినా పరలోకమందున తండ్రి రాత్రి పగలు నీ గురించి ఆలోచిస్తాడు. కనుక ఆ తండ్రి కొరకు యుగ యుగాలు మనతో ఉండి ఆ తండ్రి కొరకు బ్రతుకుదాం, అలాగున జీవిస్తాం. అట్టి కృప దేవుడు దయచేయును గాక. మోకరిస్తాం. ఈ రోజున తండ్రులు అనబడుతున్న వారు మీ పిల్లల పట్ల ఏ విధమైన బాధ్యత కలిగి ఉన్నారు? ఈ ఫాదర్స్ డే సందర్భంగా ప్రపంచమంతా తండ్రులను గురించి ఎంతోమంది వారు తండ్రులు పడుతున్న కష్టాన్ని బట్టి, వారు చేసిన త్యాగాన్ని బట్టి ఎంతోమంది మురిసిపోతున్నారు. కానీ మిమ్మల్ని బట్టి మీ పిల్లలు ఆ సాక్ష్యం ఇవ్వగలుగుతారా? నా తండ్రి నా పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు, నా తండ్రి నా పట్ల అన్ని న్యాయమే చేస్తున్నాడు అని. కానీ ఈ రోజున కొంతమంది తండ్రులు త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, రౌడీలుగా, వ్యభిచారులుగా కనబడినప్పుడు పిల్లలు ఎంత దుఃఖకరంగా బాధపడుతున్నారు. వీరు నా తండ్రి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నారు. ఈ రోజున కాలేజీలో ఉన్న, హాస్టల్లో ఉన్న పిల్లలైనా, కాలేజీలో చదివే అమ్మాయిలైనా, దూర ప్రాంతంలో చదువుతున్న అబ్బాయిలైనా, మీ తండ్రుల పట్ల మీకున్న అభిప్రాయం, ఎస్, ఒక్కసారి పరలోకమందున తండ్రి వైపు చూస్తారా? ప్రకృతి సంబంధమైన తండ్రులు ఈ రోజున ఈ లోకంలో.